హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? లంచ్ చేశారా? ఇంకా మేమైతే లంచ్ చేయలేదు, మా చిన్ను కోసం వెయిట్ చేస్తున్నాను. ఇంకా మా చిన్ను వచ్చేలోపు డాబా మీద ఈరోజే బియ్యపిండి వడియాలు ఆరబెట్టాను. బేషన్లో పోసి పైన చున్నీతో కవర్ చేసి చుట్టూ క్లిప్పులు పెట్టాను. ఈగలు కానీ దోమలు కానీ డస్ట్ కానీ ఏమి వాలకుండా సేఫ్టీ కోసమని చుట్టూ ఇంకా క్లిప్పులు అయితే పెట్టేశాను. ఇంకా మా అవి ఏంటంటే కొద్దిగా ఆఫ్టర్నూన్ టైం అయ్యేసరికి క్లైమేట్ చేంజ్ అవుతుందండి. డైలీ అట్లానే ఉంటుంది. మీకు ఎలా ఉందో కామెంట్ షేర్ చేయండి. ఇంకా వడియాలు అయితే తీసుకొస్తున్నాను. కింద బాల్కనీలో మంచం ఉంది కదా, ఆ బాల్కనీలో మంచం మీద పెడితే ఇక ఎప్పుడైనా నేను స్టోర్ చేసుకోవచ్చు. మళ్ళీ ఏంటంటే ఈ వడియాలు తడిస్తే నేను పడ్డ కష్టం కూడా వేస్ట్ అవుతుంది. ఈ ఒక్కరోజు వడియాలు ఎండినట్లయితే ఇంకా టిన్లో స్టోర్ చేసుకుంటే ఒక సంవత్సరం అంతా నిల్వ ఉంటాయి. ఆల్రెడీ నేను ఈరోజు వేయించాను, సూపర్గా ఉన్నాయి. ఎంత పఫీగా పొంగాయి అనమాట, చాలా క్రిప్సీగా ఉన్నాయి, చాలా టేస్ట్ ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడ మా చిన్ను వస్తున్నాడు, ఆయన గేట్ దగ్గరకు వచ్చి చూశాను. మా చిన్ను వెహికల్ అయితే వచ్చింది. ఆల్రెడీ వెహికల్ కూడా దిగాడు, నడుచుకుంటూ వస్తున్నాడు. నేను మా చిన్నుకి ఎదురుగా ఇంకా వీడియో షూట్ చేసుకుంటూ వెళ్ళాను. ఎండ అయితే సూపర్గా ఉందండి. మా చిన్ను కోసం మెయిన్ వెళ్ళేది ఏంటంటే బ్యాగ్ మోయడానికే. ఆ బ్యాగ్ గురించే వెళ్ళాల్సి వస్తుంది. ఏ మదర్ అయినా కూడా ఇంకా బ్యాగుల గురించే కదండి వెళ్ళేది. ఇంకా వీళ్ళు ఇప్పట్లో తినే తిండికి ఆ బ్యాగులు మోసే బరువుకి ఏ మాత్రం సెట్ అవ్వదండి. వాళ్ళు తినే తిండి ఏమో లైట్ ఫుడ్ తింటారు, ఇంకా బ్యాగులు ఏమో మస్తు బరువుగా ఉంటాయి. ఇంకా ఆ బ్యాగులు మోయడానికేనండి మదర్స్ ఉన్నది. నేను ఒక్కదాన్నే కాదనుకోండి, పిల్లలు ఉన్న ప్రతి మదర్ కూడా ఈ బ్యాగుల కోసమే ఇంకా పిల్లలకి ఎదురెళ్తారు. ఇక్కడ ఫాదర్స్ అంటే ఇంకా వాళ్ళ ఎవరి డ్యూటీలో వాళ్ళు ఉంటారు కాబట్టి ఇంటి దగ్గర ఉండే మదర్స్కి ఈ పని అయితే తప్పదు. ఇంకా జాబ్ హోల్డర్స్కి అయితే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది, ఎందుకంటే వాళ్ళు ఎట్లాగా ఉండరు కదా, ఇంకా పిల్లలే ఇబ్బంది పడుతుంటారు. నెక్స్ట్ ఇంటికైతే వచ్చాము. ఇక ఈ బ్యాగ్ చూడండి ఎంత వెయిట్ ఉందో, అసలు నేనే మోయలేకపోయాను, ఎట్లా మోస్తున్నాడా అనిపించింది. ఇంకా గురువారం శుక్రవారం రోజు వాటర్ బాటిల్స్ తీసుకురాలేదని చెప్పాను కదా, ఇంకా ఒకరోజు వాటర్ బాటిల్ అయితే తీసుకొచ్చాడు. ఇంకా స్టీల్ వాటర్ బాటిల్ అయితే దొరకలేదు. ఈరోజేమో ఇంకా పల్పీ ఆరెంజ్ బాటిల్లోనే వాటర్ పోసి పంపించాను. ఇంకా టూ డేస్ అయితే స్కూల్ కూడా ఎండ్ అవుతుంది కదా. మీ పిల్లలకి ఎగ్జామ్స్ అయిపోయినాయా? ఎగ్జామ్స్ అయిపోయినట్లయితే పిల్లల్ని అసలు ఎండలో ఆడనివ్వద్దండి. మ్యాక్సిమం ఇండోర్ గేమ్స్కే ప్రిఫరెన్స్ అయితే ఇవ్వాలి. మా చిన్ను వచ్చిన తర్వాత ఇంకా కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికైతే వచ్చాడు. వచ్చేసరికి ఇంకా నేను అన్నం కలిపి స్పూన్ వేసిస్తే తను తిన్నాడు, నేను కూడా తిన్నాను. లంచ్ చేసిన తర్వాత గిన్నెలు అనేవి ఉంటాయి కదా, అవన్నీ కూడా షింక్లో వేసాను. నెక్స్ట్ లంచ్ చేసిన హాఫ్ అన్ అవర్కి ఇంకా మజ్జిగ అయితే కలిపానండి. వాటర్ ఏం తాగలేదు, మజ్జిగే తాగుదామని చెప్పేసి మా చిన్నుతో అంటే ఓకే అంటే ఇంకా నేను కూడా మజ్జిగ కలపడానికి అయితే కిచెన్లోకి వచ్చాను. రెండు గ్లాసులు కలిపాను, ఇంకా కొంచెం లోటాలో ఉందిలేండి, అందులో టేస్ట్ సరిపడా సాల్ట్ అయితే వేసాను. ఇంకా ఇక్కడ ఏంటంటే కూరగాయలు అయితే వస్తున్నాయి కానీ ఇంటి ముందలకి ఇక ఫ్రూట్స్ ఏమి రావండి మా సైడు, ఎప్పుడో ఒకసారి వస్తాయి. ఒక ఫైవ్ డేస్ బ్యాక్ అయితే మ్యాంగోస్ వస్తే టూ కేజెస్ తీసుకున్నాను, అవి అయిపోయినాయి. ఇంకా నిన్న ఫ్రూట్స్ ఏమి లేకపోతే నిన్న నైట్ ఫ్రూట్ స్టాల్కి వెళ్ళి ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చాము. వాటర్ మిలన్, కర్బూజా, గ్రేప్స్ తీసుకొచ్చాము. గ్రేప్స్ అయితే ఒక హాఫ్ కేజీ తీసుకొచ్చాను, కేజీ హండ్రెడ్ రూపీస్ అని చెప్పారు. ఇంకా గ్రేప్స్ మంచిగానే పొడవుగా ఉన్నాయండి. ఒకటైతే ఇంటికి వచ్చిన తర్వాత కొంచెం వాటర్లో కడిగి ఒక రెండు మూడు అయితే తినేసాను, టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయి. ఇంకా అవి బంచ్లాగా ఉంటాయి కదా, ఆ గ్రేప్స్ని అయితే సెపరేట్ చేసి సాల్ట్ వాటర్లో అయితే వేస్తున్నాను. సాల్ట్ వాటర్లో వేసి కడిగినట్లయితే ఆ గ్రేప్స్కి ఉన్నటువంటి డస్ట్ కానీ బ్యాక్టీరియా కానీ కెమికల్స్ వేస్తుంటారు కదండి రైతులు పంటలు పండించే ముందు, వాటికున్న కెమికల్స్ కూడా పోయి మంచి నీట్గా ఫ్రెష్గా ఉంటాయి. అవి తింటే మనకి హెల్త్ కూడా మంచిది. కొంతమంది అయితే ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ కడగకుండానే తింటుంటారండి. నేను చాలామంది సంతకి వెళ్తాను కదా, నేను సంతకి వెళ్ళినప్పుడు చూశాను, క్యారెట్, కొంచెం కీరా, నెక్స్ట్ స్వీట్ పొటాటో అంటారు కదా, చిలకడ దుంపలు, అవైతే కొంచెం లేడీస్ అయితే ఏం చేస్తారంటే చున్నీకో శారీకి ఇట్లా తుడిచేసి ఇక తింటుంటారు. అట్లా అసలు తినద్దండి. అట్లా తినే వాళ్ళ కోసం చెప్తున్నాను, అందరూ కాదండి, కొంతమంది మాత్రమే కొంతమంది మాత్రం గురించే చెప్తున్నాను. అట్లా తినకండి, ఎందుకంటే వాటికి డస్ట్, బ్యాక్టీరియా, ఇంకా పండించే ముందు రైతులు ఏం చేస్తారంటే కెమికల్స్ వాడతారు, కొన్ని ఎరువులు వేస్తుంటారు కదా, ఆ ఎరువులు అవన్నీ కూడా మన బాడీలోకి చేరి లేనిపోని అనారోగ్య సమస్యలు అంటే హెల్త్ ఇష్యూస్ వస్తుంటాయి. కాబట్టి మ్యాక్సిమం అలా తినకండి. ఏవైనా సరే ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ క్లీన్ చేసిన తర్వాతే తినడం మంచిది. నెక్స్ట్ ఇక్కడైతే బటర్ మిల్క్ అయితే తాగాను నేను, మా చిన్ను కూడా ఇస్తే తను కూడా తాగేసి ఇంకా టీపాయ్ మీద గ్లాస్ పెట్టేశాడు. ఇంకో కొంచెం ఒక గ్లాసు మళ్ళీ మిగిలింది, ఇంకా ఆ గ్లాసు మా చిన్నుని అడిగితే ఇంకా తాగనని చెప్పాడు, నేనే పోసుకున్నాను. ఇంకా పోసుకొని నెక్స్ట్ గ్రేప్స్ ఉన్నాయి కదా, అవైతే సాల్ట్ వాటర్లో వేస్తున్నాను. సాల్ట్ వాటర్లో వేస్తే కొద్దిసేపు ఒక టెన్ మినిట్స్ ఉంచి తర్వాత క్లీన్ చేస్తే వాటికున్న డస్ట్ కానీ బ్యాక్టీరియా కానీ కెమికల్స్ కానీ అన్నీ పోయి నీట్గా ఉంటాయి. నెక్స్ట్ ఈరోజు మీరు లంచ్లోకి ఏం ప్రిపేర్ చేశారో కామెంట్ చేయండి. ఇంకా తిన్న తర్వాత గిన్నెలన్నీ కూడా షింక్లో అయితే వేసాను. కిచెన్లో వర్క్ అంటూ ఏమీ లేదండి ప్రజెంట్ అయితే. ఇంకా ఈ ఆఫ్టర్నూన్ టైంలో కిచెన్లో ఎక్కువసేపు ఉండకపోవడమే మంచిది. చకచకా వర్క్ చేసుకొని ఇంకా బెడ్రూమ్లోకి వెళ్ళి ఏమన్నా ఈ వీడియో ఎడిటింగ్ కానీ వాయిస్ ఓవర్ కానీ ఇచ్చుకుంటే ఇచ్చుకోవాలి. ఇప్పుడు ఈ టైంలోనే నాకు వీలు పడుతుంది, ఎందుకంటే మళ్ళీ చుట్టూ సౌండ్స్ అయితే రావు. మ్యాక్సిమం ఏంటంటే సమ్మర్లో చాలామంది లంచ్ చేసిన తర్వాత నిద్రపోతుంటారు కదా, ఇంకా అప్పుడు సైలెంట్గా ఉంటుంది. ఆ టైంలోనే నేను వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటే ఇచ్చుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ గ్రేప్స్ని అయితే ఒక టూ త్రీ టైమ్స్ అయితే ఇట్లా చేత్తోనే కొంచెం ఇట్లా వాష్ చేశాను.
ఎందుకంటే వాటికున్న డస్ట్ అంతా పోతుంది కదా. ఒక టెన్ మినిట్స్ ఇంకా ఆ వాటర్లోనే ఉంచిన తర్వాత తినేటప్పుడు ఇంకా కడిగేసి నెట్ బాస్కెట్లో వేస్తే తినేయచ్చు. ఈరోజు ఈవినింగ్ స్నాక్ అయితే ఇంకా ఫ్రూట్సేనండి. నెక్స్ట్ ఇక్కడ మా చిన్నునేమో కొంచెం వర్క్ ఉంది మమ్మీ నేను చేసుకుంటానని చెప్పాడు. సరే అని ఇంకా బెడ్రూమ్లోకి వెళ్ళి చదువుకోమని చెప్పాను. బెడ్రూమ్ అయితే కొంచెం కూల్గా ఉంటుందిగా. ఇంకా మిగతా గ్రేప్స్ ఉన్నాయి కదా, వాటిని అయితే ఫ్రిడ్జ్లో స్టోర్ చేయాలి. గ్రేప్స్ అయితే చాలా బాగున్నాయండి, స్వీట్గా ఉన్నాయి. కొన్ని అయితే అక్కడక్కడ కొంచెం పులుపుగా ఉంటాయి కదా, అంటే పుల్లగా ఉంటాయి కదా, ఇవి అట్లా ఏం లేవు, మంచి పొడవుగా తీయగా బాగున్నాయి. ఎండలు చూస్తే ఏ సంవత్సరానికి ఆ సంవత్సరానికి పెరిగిపోతూనే ఉన్నాయి. ఇంకా మాకేంటంటే ఆఫ్టర్నూన్ టైం వచ్చేసరికి గాలిదుమ్ముతో స్టార్ట్ అవుతుంది. గాలిదుమ్ము వల్ల అసలు ఏం ఉపయోగం లేదండి, ఎందుకంటే ఇంటి చుట్టూ చెత్త చెదారంతో ఇంకా ఇల్లంతా నిండిపోతుంది. ఇక్కడ నెక్స్ట్ కిచెన్లో లైట్ అయితే ఆఫ్ చేసి ఇక బెడ్రూమ్కి అయితే వచ్చాను. బెడ్రూమ్లో ఫ్యాన్ వేసినా కూడా కూల్గా ఉంటుంది. ఇంకా సెకండ్ టైం నేను బటర్ మిల్క్ పోసుకున్నాను కదా, అది బెడ్రూమ్లోకి వచ్చి తాగాను. మా చిన్నునేమో ఏదో వర్క్ చేసుకుంటున్నాడు. ఇక్కడ స్మాల్ రిక్వెస్ట్, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. నా వీడియోస్ నచ్చితే కామెంట్ చేయండి. బటర్ మిల్క్ తాగిన తర్వాత గ్లాస్ తీసుకెళ్ళి ఇంకా షికి దగ్గర పెట్టేశాను. నెక్స్ట్ ఇక్కడ కొద్దిసేపు నడుము వాల్చుదామని ఇంకా పడుకునే లేపు అక్క కాల్ చేసింది. ఇంకా పెద్దక్కతో కొద్దిసేపు అయితే మాట్లాడాను. మాట్లాడిన తర్వాత నేను కూడా కొద్దిసేపు పడుకున్నాను. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఈవినింగ్ అయిన తర్వాత ఇంకా నిద్ర లేచాను. మా చిన్ను నేను పడుకోలేదు. ఇక ఆఫ్టర్నూన్ గ్రేప్స్ నీళ్ళలో వేసాను కదా, అవి ఇంక తర్వాత స్ట్రైనర్ చేసి మా చిన్నుకి కొంచెం ఇచ్చేసి నేను కూడా తింటున్నాను. ఇంకా మా చిన్నుని ఇప్పుడు ట్యూషన్కి అయితే పంపించి రావాలి. ఇంకా టూ ఎగ్జామ్స్ అయితే ఉన్నాయి. అంటే రేపు బయాలజీ ఎగ్జాము, ఆ తర్వాత సోషల్ ఎగ్జాము. ఇంకా ఇక్కడ గ్రేప్స్ అయితే చాలా తీయగా మంచి పొడవుగా ఉన్నాయండి, బాగా నచ్చాయి. స్వీట్ కూడా చాలా బాగుంది. ఇంకా నేను గ్రేప్స్ తిన్న తర్వాత ఇంకా తల దూకొని మా చిన్నుని ట్యూషన్కి పంపించి వచ్చాను. వచ్చిన తర్వాత కొద్దిసేపు ఈరోజు టీవీ చూశానండి. ఎప్పుడు అంటే అది అంతకుముందు వీళ్ళు టూ డేస్ బ్యాక్ కోర్ట్ ఏదో మూవీ చూశారు. ఇంకా ఆ రోజు నేను బాగా సిక్ అయ్యాను, ఇంకా ఆ రోజు చూడలేకపోయాను. కొద్దిసేపు టీవీ పెట్టుకొని చూశాను. ఇంకా ఎయిట్కి అట్లా కాల్ చేశాడు మా చిన్ను. అయితే మా నాన్న ఈరోజు ఎగ్జామ్కి వెళ్ళాడు, ఇంకా తను రాలేదు. ఇంకా నాకు కాల్ చేస్తే వెంటనే ఇంకా డోర్ లాక్ వేసి ఇంకా మా చిన్నుని తీసుకురావడానికి అయితే వెళ్ళాను. ఇక్కడ అంటే వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. చెరువు గట్టు కొంచెం దాటి ముందుకు వెళ్తే ట్యూషన్ సెంటరు, ట్యూషన్ సెంటర్కి ఆపోజిట్లోనే సెలూన్ షాపు. మా చిన్నుకి అక్కడ హెయిర్ స్టైల్ కట్ చేయిస్తాము. ఇది చూశారు కదా ఇక్కడ చెరువు గట్టు అది. ఇంకా అన్ని షాపింగ్ మాల్స్ లైట్స్ అవి, ఆ లైట్స్ ఉంటేనే కొంచెం లైటింగ్గా ఉంటుంది. ఇంకా అక్కడ దగ్గరలో అయితే చెరువు గట్టు దగ్గర అయితే లైట్లు ఏమి ఉండవులేండి. ఇంకా వచ్చిన తర్వాత ఆల్రెడీ డిన్నర్ అయితే కుక్ చేసే వెళ్ళాను. నైట్ వచ్చిన తర్వాత ఇంకా మా నాని రాలేదు. రాకపోయేసరికి ఇంకా మళ్ళీ తను వచ్చేసరికి లేట్ అవుతుందేమో అని నేను బోర్ అయితే ఆన్ చేశాను. ముందే చెట్లకు నీళ్ళు పట్టి ర్యాంప్ కూడా కడిగాను. ఇంకా పొద్దునే పనామ వచ్చి మళ్ళీ ఒకసారి కడిగి వాకిలు చల్లి ముగ్గు పెట్టేసి వెళ్తుంది. ఇంకా ఇక్కడ బోర్ ఆన్ చేసి వచ్చాను, డాబా మీదకి వచ్చాను. డాబా మీద అయితే ఒక లైట్ పెట్టి పెట్టించాను. అంటే మొన్న ఈ మధ్య బెడ్రూమ్లో, గెస్ట్ బెడ్రూమ్లో ఉన్న లైటు ఎక్స్పైర్ అయింది. ఇంకా టూ లైట్స్ అయితే తెప్పించాను. ఒకటి డాబా మీద కానీ ఒకటేమో గెస్ట్ బెడ్రూమ్లోకి. అంటే గెస్ట్ బెడ్రూమ్లో మా నాని సిస్టమ్ పెట్టుకున్నాడు కదా, ఇంకా తన సిస్టమ్ వర్క్ చేసుకోవడానికి ఆ ఒక రోజు అయితే ఇబ్బంది అనిపించింది, లైట్ లేదు, నైటే ఎక్స్పైర్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ డే తెప్పించాను. ఒకటి డాబా మీద పెట్టేసి ఒకటి కిచెన్లో పెట్టించాను. ఇంకా ట్యాంక్ ఫుల్ అవుతుందో లేదా అని ఇంకా అక్కడే దగ్గరే ఉండి ట్యాంక్ ఫుల్ అయిన తర్వాత ఇంకా కిందకు వచ్చేసాను. ఇక్కడ కొద్దిగానే ఇంకా ట్యాంక్ ఫుల్ అవడానికి కొద్ది సమయమే పడుతుంది, కొంచెం అయితే నిండుతుంది. ఇంకా నేనేమో సెల్ టార్చ్ వేసాను. సెల్ టార్చ్ వేసి పైన అయితే ఎంత ప్రశాంతంగా ఉందండి. కొద్దిసేపు అయితే అటు ఇటు వాకింగ్ చేశాను. చంద్రుడు చూడండి ఎంత చక్కగా ఆరెంజ్ కలర్లో కనిపిస్తున్నాడు. ట్యాంక్ ఫుల్ అయిన తర్వాత ఇంకా నేను కిందకు వచ్చాను. బోర్ కూడా ఆఫ్ చేశాను. ఇంకా కిచెన్లో కొంచెం వర్క్ ఉంటే ఆ వర్క్ అయితే చేసుకున్నాను. ఇంకా ఈరోజు మా నాని NISM exam రాయడానికి అయితే వెళ్ళాడు. NISM అంటే National Institute of Securities Markets. First time attempt చేశాడు. ఆ ఎగ్జామ్లో క్వాలిఫై అయ్యాడు. ఆన్లైన్లో వెంటనే రిజల్ట్ వచ్చేసింది. సిక్స్టీ సెవెన్ పర్సెంటేజ్ వచ్చింది. ఎగ్జామ్ సెంటరు అబిడ్స్ దగ్గరలో పిఎం హౌస్ దగ్గర ఎన్ఎస్సి ఆఫీసు. క్వాలిఫై అయ్యేసరికి మస్తు హ్యాపీగా అనిపించింది. ఎగ్జామ్ సెంటర్ నుంచి బయటికి రాగానే ఫస్ట్ కాల్ చేశాడు, క్వాలిఫై అని చెప్పాడనమాట. మస్తు హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో ఉంటే ఇంకా కలిసి వస్తాను, కొంచెం లేట్ అవుతుంది, మీరు తినేసి ఉండండి అని చెప్పాడు. ఇంకా మేమిద్దరం అయితే ఎయిట్కే తినేసాం, నేను మా చిన్ను. ఇంకా తను వచ్చాడు టెన్ దాటిన తర్వాత మా నాని వచ్చాడు. వచ్చిన తర్వాత ఫస్ట్ వెంటనే లెమన్ జ్యూస్ కావాలని చెప్పాడు. ఎందుకంటే మంచి ఎండలో వెళ్ళాడు ఎగ్జామ్ రాయడానికి. ఇక్కడ నుంచి ట్వెల్వ్కి అట్లా బయలుదేరాడు ఇంటి దగ్గర. అయితే ట్వెల్వ్కి వెళ్ళేటప్పుడు నేను కొంచెం కర్డ్ రైస్ అయితే కలిపి పెట్టాను. కర్డ్ రైస్ అయితేనే బెస్ట్ కదా, ఇంకా కర్రీ రైస్ వద్దని చెప్పాడు. కర్డ్ రైస్ కలిపి స్పూన్ వేసేస్తే తా తిని ఇంకా బయలుదేరాడు. అయితే క్యాబ్ బుక్ చేసుకున్నాడు కానీ క్యాన్సిల్ అయింది. ఇంకా అందుబాటులో లేదని చెప్పేసరికి క్యాన్సిల్ చేశాడు. ఇంకా ఇంటి దగ్గర నుంచి అయితే అంటే కమాన్ వరకు, సెంటర్ వరకు ఇంకా స్కూటీ మీద వెళ్ళి అక్కడ పార్క్ చేసి అక్కడ నుంచి క్యాబ్ మాట్లాడుకున్నాడు డైరెక్ట్గా. ఇంకా అక్కడికి వెళ్ళేసరికి టూ థర్టీ ఏమో అయిందంట. ఇంకా త్రీకి ఎగ్జామ్ స్టార్టు. ఇంకా వెళ్ళగానే మళ్ళీ అక్కడ సెంటర్కి, ఎగ్జామ్ సెంటర్కి రీచ్ అవ్వగానే కాల్ చేశాడు వచ్చానని. అక్కడ ఫుల్ వర్షం అంట. ఇక్కడేమో మాకు ఆఫ్టర్నూన్ అయితే గాలిదుమ్ములాగా వచ్చింది. ఇంకా మా నాన్న ఇంటికి వచ్చిన తర్వాత నైట్ వచ్చాడు కదా టెన్ దాటిన తర్వాత ఫస్ట్ లెమన్ జ్యూస్ అడిగితే ఇంకా లెమన్ జ్యూస్ అయితే చేశాను. పటిక వేసాను కదా, తొందరగా కరగదు కదా, ఇంకా గ్లాస్లో అటు ఇటు పోసి తిరగొడుతున్నాను. ఇంకా ఫస్ట్ అది పటిక కరగలేదు, కొంచెం టేస్ట్ చూస్తే పుల్లగా ఉంది. ఇంకా అందులో సాల్ట్ కూడా యాడ్ చేయలేదులేండి, స్వీట్కి కొంచెం సాల్ట్ యాడ్ చేస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఇంకా మళ్ళీ ఒకసారి సాల్ట్ వేసి ఇంకా అటు ఇటు తిరగొట్టి ఇంకా మా నాన్నకైతే ఒక గ్లాస్ ఇచ్చాను. మిగతా జ్యూస్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంకా రేపు మార్నింగ్ తాగాల్సి అంటే తాగాలనిపించినప్పుడు తాగుతాం.
ఇంకా నెక్స్ట్ కిచెన్లో వర్క్ అయితే ఉంది. మా నాన్నకి పెరుగన్నం కలిపి స్పూన్ వేసిస్తే తింటాడు. కర్రీ రైస్ వద్దన్నాడు, అయినా కర్రీ కూడా లేదులేండి. నేను ఎగ్జామ్ అయిపోయిన తర్వాత కాల్ చేశాను, రైస్ ఇక్కడ ఇంట్లో తింటావా లేదా బయట తినేసి వస్తావా అని అడిగాను. అయితే కర్రీ రైస్ ఏమొద్దు, ఓన్లీ కర్డ్ రైస్ మాత్రమే తింటాను అని చెప్పాడనమాట. ఇంకా మార్నింగ్ మామిడికాయ పప్పు చేశాను కదా, నాకు మా చిన్నకి సరిపోయింది. అయితే నేను కాల్ చేయముందు ఆలు తీసి పక్కన పెట్టాను, అంటే మా నాని వస్తే మళ్ళీ కర్రీ లేదు కదా, ఇంకా తన కోసం ఆలు కర్రీ ప్రిపేర్ చేద్దామని ఆలు బయట తీసి పెట్టాను. అయితే ఇంకా కాల్ చేసిన తర్వాత వద్దని చెప్పాడనమాట. ఇంకా ఓన్లీ కర్డ్ రైస్తోనే తింటాను, లెమన్ జ్యూస్ చేయమని చెప్పాడు. ఇంకా లెమన్ జ్యూస్ తను వచ్చిన తర్వాత చేశాను. ఇక్కడ గిన్నెలు అయితే తోమేశాను, నెట్ బాస్కెట్లో కూడా వేసాను. ఇక్కడ కుక్కర్లో చూడండి రైస్ వండాను. రైస్ వండితే అక్కడ ఏమైందంటే రైస్ ఆ విజిల్ వచ్చే దగ్గర హోల్ దగ్గర కొంచెం ఇరుక్కుపోయిందనమాట. మనం ఏంటంటే అట్లా చూసుకోకుండా కుక్కరు ఇంకా గ్యాస్ స్టవ్ మీద పెడితే ఒక్కోసారి పేలుతాయండి. ఇంకా అందుకని ఆ విజిల్ పెట్టే నాబ్ ఉంటుంది కదా, అది ఎప్పటికప్పుడు నీడిల్తోనో లేదా సేఫ్టీ పిన్తోనో క్లియర్ చేసుకోవాలి. లేదంటే విజిల్స్ రాకపోతే ప్రెషర్ ఎక్కువై కుక్కర్లు పేలుతాయి. ఇంకా నాకు దగ్గర అయితే ఎప్పుడు కిచెన్లో అందుబాటులో అయితే పెద్ద నీడిల్ అయితే పెట్టుకున్నాను దీనికోసమే. ఇంకా నాబ్లో అయితే అటు ఇటు ఇట్లా అనేసరికి ఇంకా ఇరుక్కున్న రైస్ కాస్త బయటకు వచ్చేసింది. చూస్తున్నారు కదా వీడియోలో, చాలా పెద్ద నీడిలండి, బుక్స్ కుడతాం కదా ఆ నీడిల్ తెచ్చుకున్నాను బుక్ స్టాల్లో. ఇంకా స్పెషల్గా ఈ కుక్కర్ గురించే తెచ్చుకున్నాను అనమాట, ఎందుకంటే కుక్కర్లు కూడా నేను ఎక్కువ యూజ్ చేస్తాను కదా. ఇంకా నీడిల్ని ఇట్లా లోపలికి ఇట్లా పైకి కిందికి అంటే ఇంకా నాబ్లో ఇరుక్కున్న రైస్ వచ్చేసింది, అది కూడా మీకు చూపిస్తాను. ఇంకా దానికి గ్యాస్ కట్టు నెక్స్ట్ విజిల్ పెట్టేసి ఇంకా బాస్కెట్లు అయితే వేసాను. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ ఇంకా నైట్ టైం కదా, అసలు బాగా నిద్ర వస్తుంది. ఇంకా అందుట్లో ఏంటంటే డైలీ లేట్ నైట్ అవుతుంది పడుకునేసరికి, ఇంకా అసలు ఓపిక అయితే లేదు. ఇక తొందరగా ఈ కిచెన్లో వర్క్ కంప్లీట్ చేసుకొని ఇంకా వీడియోకి అయితే వాయిస్ ఓవర్ ఇవ్వాలి, ఇంకా వీడియోకి అయితే ఎడిటింగ్ చేయాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, నీడిల్కి కొంచెం రైస్ అతుక్కుని ఉంది కదా, ఆ రైస్ ఆ నాబ్లో ఇరుక్కుపోయిందనమాట. అది ఎప్పటికప్పుడు క్లియర్ చేసుకోవాలండి. ఒక్కోసారి పప్పు ఉన్నా కూడా కందిపప్పు మీద లేయర్ ఉంటుంది కదా, ఆ లేయర్ కానీ కందిపప్పు కానీ ఒక్కోసారి ఆ నాబ్లో ఇరుక్కునే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి అవి ఎప్పటికప్పుడు క్లియర్ చేసుకుంటేనే మంచిది. సరే ఫ్రెండ్స్, నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను.